CHANDANA COLLECTION'S కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ ఒక ఆఫర్ అండి. లాంగ్ చైన్ ఫుల్ క్రేజ్ మీకు తెలుస్తుంది కదా ఎంత క్రేజ్ కాబట్టి. అండ్ ఇలాంటి లాంగ్ చైన్ మీకు ఆఫర్లో వస్తుందంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆఫర్ ఎందుకు ఇస్తున్నానంటే ఇంత లాంగ్ చైన్కి మనం న్యూ ఇయర్కి ఇస్తున్నామండి ఆఫర్. 48 అవర్స్ ఉంటుంది చూడండి, ఎంత క్రేజ్ ఉందో మీకు తెలుస్తుంది కదా. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది యాక్చువల్లీ మ్యాట్లో ఉంది చూడండి, back side also finishing also చూసుకోవచ్చండి మీరు. అండ్ చాలా బాగుంది, చాలా క్రేజీ డిజైన్ మీకు తెలుస్తుంది కదా. ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తారో అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇయరింగ్ ఆల్సో చాలా క్యూట్గా ఉన్నాయి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి సరేనా. ఓన్లీ 1000 పీసెస్ ఉన్నాయండి. ఇలాంటి ఆఫర్ మనకి మళ్ళీ మళ్ళీ దొరకదు చూడండి. ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవ్రీవన్స్. బాయ్.